భూ ప్రకంపనలు. ఈరోజు వచ్చిన భూ ప్రకంపనలపై ఎవరి ఛానల్లో వాళ్ళు ఇంకా ఒక పక్కన భూ ప్రకంపనలు వస్తూ ఉండగానే లైవ్ షోలో డిబేట్లు పెట్టేశారు. ఒక ఛానల్ వాళ్ళు అయితే ఒక సైంటిస్ట్ని, ఒక జ్యోతిష్కుడిని, ఒక స్వామీజీని కూర్చోబెట్టి లైవ్ షో మొదలుపెట్టారు. ఆ షోలో వారు వెళ్ళబుచ్చిన అభిప్రాయాలు ఇవి. సైంటిస్ట్: నేటి ఆధునిక మానవుడు అభివృద్ధి పేరుతో అడ్డూ అదుపు లేకుండా భూగర్భంలో ఉన్న సహజ వనరులన్నిటినీ తోడేస్తున్నాడు. కాబట్టే ఈ భూ ప్రకంపనలు వచ్చాయి. జ్యోతిష్కుడు: రాహుకేతువులిద్దరికీ ఈ మధ్య మనస్పర్ధలు వచ్చాయి. రాహువేమో కుజుడి స్థానంలోనికి, కేతువేమో కుంభస్థానంలోకి వచ్చి కూర్చున్నారు. అందుకే ఈ భూ ప్రకంపనలు వచ్చాయి. స్వామీజీ: వినాశనానికే విపరీత బుద్ధులు పుడతాయన్నది యథార్థం. అసలే పడుచు పిల్లలు వయసు మీదపడి ఒక పక్క పెళ్ళిళ్ళు కావటం లేదని బెంగ పెట్టుకుని ముసలివాళ్లుగా తయారవుతుంటే వారికి పోటీగా మరో పక్క వయసు మీదపడి బాధ్యతలన్నీ తీరిన ముసలివాళ్లు కుర్రవాళ్లను మించి మేకప్లు వేసుకుని వారికి పోటీగా తిరుగుతున్నారు. అందుకే ఈ భూ ప్రకంపనలు వచ్చాయి. కూర్పు: మిద్దే శ్రీనివాసరావు, విశ్వతేజ న్యూస్, చంద్రవరం.